ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ గురోః వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి, సతతం స్మరామి. ప్రియ భగవద్బంధువులారా, 8 రోజులుగా మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనేటువంటి గ్రంథాన్ని శ్రవణం చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున 6వ అధ్యాయంలో నరసావధానుల యొక్క వృత్తాంతం అనేటువంటి విషయాన్ని చెప్పుకుంటూ దాంట్లో సుమతి రాజశర్మల యొక్క వివాహం గురించి చెప్పుకున్నాం. వీళ్లే శ్రీపాద శ్రీవల్లభుల యొక్క జననీ జనకులు. ఆ తర్వాత దత్తప్రభువు యొక్క నిత్య వైభవ విభూతులు చెప్పుకున్నాం. ఆ తర్వాత శ్రీపాదుల వారి యొక్క ఆవిర్భావ వృత్తాంతాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. ఇవాళ 9వ భాగంలోకి ప్రవేశిద్దాం. 6వ అధ్యాయమే. ఈ అధ్యాయం పెద్దది, అందువల్ల 2 భాగాలుగా చేసుకొని మనం చెప్పుకుంటున్నాం. ఇక శ్రీపాద శ్రీవల్లభుల వారు చెప్పినటువంటి విషయాలని మనం నిన్న చెప్పుకుంటూ ఉన్నాం. స్వామి ఏం చెప్పాడు? నా జన్మ నక్షత్రం రాడు ఎవరైతే నన్ను ఆరాధిస్తారో వాళ్ళ పట్ల నేను సంప్రీతుడినవుతాను అన్నారు. మనం కూడా అందుకనే ఇతర దేవీ దేవతలను కూడా వారి యొక్క జన్మ నక్షత్రం, జన్మ తిథి రోజు విశేషంగా ఆరాధించుకునే సంస్కృతి మనకు కూడా ఉంది. శ్రీరామనవమి కానీ, శ్రీకృష్ణ జన్మాష్టమి కానీ ఇవన్నీ మనం చేసుకుంటూనే ఉన్నాంగా. సరే, ఈ శ్రీపాద జనన సమయంలో గోచరించినటువంటి అద్భుత దృశ్యాలు ఏమిటో చెప్తున్నారు శంకరభట్టు గారు. అంటే శంకరభట్టు రచించారు ఈ గ్రంథాన్ని.
అప్పుడు అయ్యా, మీరు చూసినటువంటి శ్రీపాదుల వారి లీలలని మరికొంటిని నాకు చెప్పి ధన్యుని చేయండి అని శంకరభట్టు అడుగుతున్నాడు. ఇదంతా ఎక్కడ జరిగింది? ఈ కథంతా కాణిపాకంలో జరుగుతోంది, అది మర్చిపోకూడదు. ఒక రజక శ్రేష్ఠుడైనటువంటి తిరుమల దాస్ చెప్తున్నాడు శంకరభట్టుకి ఈ విశేషాలన్నీ. అప్పుడు తిరుమల దాస్ చెప్తున్నాడు, అయ్యా శంకరభట్టు, నరసావధానులు గారికి బాపనార్యుల మీద కోపం వచ్చింది అని చెప్పుకున్నాం కదా. ఎందుకని? వైశ్యులకు కూడా ఉపనయన సంస్కారం చెయ్యొచ్చు అని చెప్పటం వల్ల ఆయన కోపం వచ్చింది. అందుకని ఏదో ఒక విధంగా వారిని అవమానించాలి అనుకున్నాడు. తనకి ఆ భగళాముఖి దేవత అనుగ్రహం లేకుండా పోవటానికి కూడా కారణం ఈ బాపనాచార్యులే అని ఆలోచించాడు. ఏదో తాంత్రిక ప్రయోగం వల్ల ఈ బాపనాచార్యులు తన యొక్క మంత్రసిద్ధిని పాడు చేశాడు అని ప్రచారం చేయటం మొదలుపెట్టాడు ఆ ఊళ్ళో. నాడీ గ్రంథంలో చెప్పినట్టు శ్రీపాద శ్రీవల్లభ అవతారాన్ని గురించిన వివరాలు మరింత బాధ పెడుతూ ఉన్నాయి ఈ నరసావధానుల్ని. అందుకని ఏం చేస్తున్నాడు, నాడీ గ్రంథాలు విశ్వసనీయాలు కావని మస్సుభుక్కు అయినటువంటి బంగాళీ బ్రాహ్మణునికి బాపనాచార్యులు అన్నం పెట్టడం అనాచారమని వాదించడం మొదలుపెట్టాడు. మత్స్యభుక్కు అంటే చేపలు తింటారు ఈ బెంగాల్ వాళ్ళు, బ్రాహ్మలైనా కూడా. మా పక్కనే ఉన్నారు బెంగళూరులో డాక్టర్, వాళ్ళు బ్రాహ్మలే కానీ వాళ్ళు చేపలు తింటారు. అది వాళ్ళకి తప్పు లేదు. అక్కడ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం ఉంటుంది. అందుకని ఈ వాదన బయలుదేర తీశాడు. చేపలు తినే మాంసాహారులైనటువంటి ఈ బ్రాహ్మణుడికి ఈ బాపనాచార్యులు అన్నం పెట్టాడు కదా వాళ్ళ ఇంట్లో, అందుకని అది అనాచారం అని వాదించడం మొదలుపెట్టాడు. మనుష్యమాత్రుడు ఎవ్వడు కూడా పూర్ణ బ్రహ్మం యొక్క అవతారం కాలేడని పసిబాలుడైనటువంటి శ్రీపాదుడు సర్వాంతర్యామి అని, సర్వజ్ఞత కలిగి ఉన్నవాడని, సర్వశక్తిత్వం కలిగినటువంటి దత్తప్రభు కాలేడు అని వాదించడం మొదలుపెట్టాడు. చూడండి మానవులు ఎట్లా ఉంటారు. శ్రీపాదుల వారు అత్యంత పసిప్రాయంలో ఉండి కూడా ప్రణవమంత్రాన్ని ఉచ్చరించటం, ఉయ్యాలలో పసిబాలుడుగా ఉన్నప్పుడు కూడా సంస్కృత భాషలో శాస్త్ర ప్రసంగాలు చేయగలగటం, వయస్సుకు తగనటువంటి అసాధారణమైనటువంటి ప్రజ్ఞాపాఠవాలు ప్రదర్శించటం, ఎవరైనా వేద పండితుడైనటువంటి బ్రాహ్మణుడు అశరీరిగా ఉండి ఈ బాలుడి యొక్క శరీరాన్ని ఆసరాగా చేసుకుని మాట్లాడుతూ ఉన్నాడు అని కూడా ప్రచారం చేయటం మొదలుపెట్టాడు. అంటే అంత పిల్లవాడిలో అంత గొప్ప శక్తి ఉండదు అని అతని ఉద్దేశం. అందుకని ఎవరో వేద పండితుడి యొక్క ఆత్మ ఇతనిలో ప్రవేశించి ఈ విధంగా మాట్లాడుతోందని. శ్రీ కుక్కుటేశ్వరాలయంలో స్వయంభూ దత్తుడే నిజమైనటువంటి వరప్రదాదని, ఈ బాలుణ్ణి దత్తస్వరూపంగా భావించడం తప్పని ప్రచారం చేయటం మొదలుపెట్టాడు. శ్రీపాద శ్రీవల్లభులు జన్మించినప్పుడు 3 తలల నాగుపాము ఒకటి 18 రోజుల పాటు ఎక్కడ పడుకోబెట్టినా కూడా అక్కడికొచ్చి పడగబడుతూ ఉండేదిట. ఆ పిల్లవాడిని ఎక్కడ పెడితే అక్కడికొచ్చి పడగలబట్టేదిట. వారు మాతృగర్భం నుండి జ్యోతి స్వరూపంగా వెలువడ్డారు. పుట్టినటువంటి ఉత్తర క్షణంలోనే ఆ సుమతి మహారాణి సొమ్మసిల్లి పడిపోయింది. అలనాడు యశోదామాత ఒక అమ్మాయిని కని యోగమాయని అదేవిధంగా సొమ్మసిల్లి పడిపోయింది. అమ్మాయి పుట్టిందనే విషయం కూడా తెలియదు ఆమెకి. పిల్ల పుట్టిందని తెలుసు, అది అమ్మాయా అబ్బాయా అని కూడా తెలియదు. అది యోగమాయ. పురిటి గదిలో నుండి మంగళ వాయిద్యాలు వినపడుతూ ఉన్నాయి. అప్పుడు కొంతసేపటికి ఒక ఆకాశవాణి అందరినీ పురిటి గది నుండి బయటకు పొమ్మని హెచ్చరికలు చేసింది. ఆయన పుట్టినప్పుడు సంగతి చెబుతున్నారు. శ్రీపాదుల వారి సన్నిధికి 4 వేదాలు, 18 పురాణాలు, మహాపురుషులు జ్యోతి స్వరూపులుగా వచ్చారు ఈయన పుట్టిన దగ్గరికి. అలనాడు కృష్ణ భగవానుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు, దేవకీదేవి గర్భంలో ఉన్నప్పుడు బ్రహ్మాది దేవతలందరూ వచ్చి స్తోత్రం చేశారని దశమస్కంధంలో మనకున్నది. ఇక్కడ జన్మించిన తర్వాత వచ్చారు వీళ్ళంతా. పవిత్రమైన వేదమంత్రాలు బయటకు వినపడుతూ ఉన్నాయి. 4 వేదాలు, 18 పురాణాలు రూపాలు ధరించి వచ్చినాయి. అది ఇక్కడ విశేషం. అలాగే పవిత్రమైన వేదమంత్రాలు బయటకు వినిపిస్తూ ఉన్నాయి. కొంతసేపటి తర్వాత నిశ్శబ్దం ఆవరించింది. ఈ అద్భుత సంఘటనకి బాపనాచార్యులు కూడా అగమ్యగోచరమైనటువంటి ఒకానొక అయోమయ స్థితిలోకి పడిపోయినాడు. లీలలు అట్లానే ఉంటాయి. ఇక శ్రీపాదుల వారి యొక్క బాల్య లీలలు చెప్తూ ఉన్నారు. ఏమి అద్భుతమైనటువంటి జ్ఞానం అండి. ఏ కులంలో పుడితే ఏంటి, రజకుడైనా కానీ స్వామి యొక్క అనుగ్రహానికి నోచుకున్నాడు. ఆ విధంగా లీలలు చెప్పుకుందాం. కొంచెం నాకు కూడా ఒళ్ళు గగురు పొడిచి గొంతు పెగలటలా ఈ ఈ ఈ విషయాలు చెప్పేటప్పుడు, ఎందుకంటే అటువంటి సంభ్రమాశ్చర్యాలు కలిగించే చరిత్ర శ్రీపాదుల వారిది కాబట్టి. సరే, శ్రీపాదుల వారు జన్మించి ఒక సంవత్సరం పూర్తవుతుంది. అలనాడు బాలకృష్ణుడి యొక్క లీలలు ఎలా ఉన్నాయో ఇక్కడ ఈ స్వామి యొక్క లీలలు కూడా అలానే ఉన్నాయి. ఎందుకని త్రిమూర్త్యాత్మకమైనటువంటి దత్తప్రభు యొక్క అవతారమేగైనా. అందువల్ల నెలల బాలుడుగా ఉన్నప్పుడు కూడా శ్రీపాదుల వారు తాతగారైనటువంటి బాపనాచార్యులతో పండిత పరిషత్తు సమావేశాలకు వెళుతూ ఉండేవాట. ఆయనతో ఆయన తీసుకెళ్లేవాడు పెద్ద ఆయన. శ్రీచరణులు నెలల పిల్లవాడిగా ఉన్నప్పుడు కూడా స్వేచ్ఛగా నడిచి వెళ్ళడం, శాస్త్ర ప్రసంగాలను చేయడం, చిత్ర విచిత్రమైనటువంటి లీలలు చేయడం జరుగుతూ ఉండేది. మామూలుగా ఎవరికైనా మాటలు రావాలంటే 3 ఏళ్ళు కనీసం రావాలి పూర్తిగా. కానీ ఈయన నెలల పిల్లవాడిగా ఉన్నప్పుడే శాస్త్ర చర్చలు చేసేవాట. ఎవరో మహాపండితుడు మరణించిన తరువాత ఆయన ఆత్మ ఈ బాలుల్లో ప్రవేశించి ఈ రకమైనటువంటి పనులన్నీ చేస్తూ ఉన్నదేమో అని అనుకునే పరిస్థితి. కాబట్టి వాళ్ళేమనుకున్నారు, ఈ పిల్లవాడికి తగిన వైద్యం చేయించకుండా ఈ బాపనాచార్యులు మరియు తండ్రి రాజశర్మ ఈ పిల్లవాడిని దత్తావతారమని తప్పుగా భావిస్తున్నారు, ఇది ఏమాత్రం అంగీకారయోగ్యం కాని విషయమని ఆ పీఠికాపురంలో ఉండేటటువంటి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పీఠికాపురమే పాదగయా క్షేత్రంగా ఉన్న కారణం వల్ల పితృదేవతలకి ప్రధానమైనటువంటి క్షేత్రం కాబట్టి ఈ పిఠాపురంలో విగతాత్మలతో సంభాషించగలిగినటువంటి తంత్రవేత్తలు ఉండటం వల్ల ఈ రకమైనటువంటి వాదాలకి బలం చేకూరుతూ ఉన్నది. ఈ దాసుగారు చెబుతున్నాడు, ఓ శంకరభట్టు, నేను మాల్యాద్రిపురం నుండి వచ్చిన కారణం వల్ల ఈ బాపనాచార్యుల వారి ఇంట్లోని దుస్తులని, శ్రీ రాజశర్మ గారి ఇంట్లో దుస్తులని నేనే ఉతుకుతూ ఉండేవాణ్ణి అంటున్నాడు ఈ రజకశ్రేష్ఠుడు. అలాగే నరసావధానులు గారింటి బట్టలని ఉతికే చాకలి వృద్ధుడైనందువల్ల మరణించాడు. అతడికి ఒకడే కుమారుడు. అతడు కోకనదము అనేటువంటి పిలువబడే వాయసుపుర అగ్రహారానికి వలస వెళ్ళాడు ఆ కుర్రాడు.
కోకనదం అంటే కాకినాడ, అదే వాయసపురం. వాయసం అంటే కాకి కదా. అందువల్ల ఆ నరసావధానులు గారింటి బట్టలను ఉతకటం కూడా నాకే పడింది బాధ్యత అంటున్నాడు ఈ దాసు గారు. చిన్నతనం నుండి కూడా బాపనాచార్యుల యొక్క కుటుంబంతో సాన్నిహిత్యం ఉండటం వల్ల నేను కొంత శుభేచ్ఛ కలిగిన వాడుగా మార్పు చెందడం జరిగింది. ఎందుకని మహాత్ముల యొక్క సాంగత్యం వల్ల ఎవరైనా మారుతారు. ఇనప ముక్క కూడా అయస్కాంతం వేసి రుద్దితే దానికి కూడా అయస్కాంత శక్తి అబ్బుతుంది. అట్లాగేనమాట. చిన్నతనం నుండి బాపనాచార్యుల యొక్క కుటుంబంతో ఆ విధమైనటువంటి సాన్నిహిత్యం వల్ల నాలో ఆధ్యాత్మిక జ్యోతి కూడా వెలగటం మొదలుపెట్టింది. నరసావధానులు గారి బట్టలను స్వయంగా ఉతకకుండా నా పెద్ద కొడుకు అయినటువంటి రవిదాసును ఉతకమని పురమాయించాను. ఏ రోజు కూడా నేను నరసావధానులు గారిని చూస్తే నా కడుపులో వికారం పుట్టి ఆ రోజున అన్నం కూడా తినలేనటువంటి పరిస్థితికి వచ్చేవాడిని. అయితే నేను శుభమైనటువంటి ఇచ్చ కలిగినటువంటి కుటుంబాల వారి బట్టలను మాత్రమే ఉతకగలుగుతూ ఉన్నాను. అటువంటి వారి యొక్క బట్టలు ఉతకటానికి నేను ఎంత మాత్రం ఇష్టపడలేదు అంటున్నాడు. తిరుమలదాసు చెప్తున్నాడు ఇదంతా. తిరుమలదాసు మీద శ్రీపాదుల వారి యొక్క దివ్యానుగ్రహం ఏ విధంగా ప్రసరించిందో చెబుతున్నాడు. ఓ శంకరభట్టు, రవిదాసు నా పెద్ద కొడుకు, నా మొదటి భార్య కుమారుడు. నరసావధానులు గారి బట్టలను నేను ఉతకకుండా రవిదాస్ చేత ఉతికించేవాడిని అని చెప్పాను కదా. ఈ విషయం ఎట్లాగో ఆ నరసావధానులు గారికి తెలిసిపోయింది. వెంటనే వారు నన్ను పిలిపించి తమ ఇంటి బట్టలను నన్నే ఉతకమని ఆజ్ఞాపించాడు. పెద్దల యొక్క శాసనం శిరోధార్యం కదా శంకరభట్టు. నేను కూడా శ్రీపాదుల యొక్క నామస్మరణం చేసుకుంటూ వారి యొక్క బట్టలు కూడా ఉతికాను. రవిదాసు వాటిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఇవ్వడానికి తీసుకెళ్ళాడు. అదేమి చిత్రమో గాని ఆ ఇంట్లోని వారికి ఎవ్వరికి కూడా ఏమీ కాలేదు. కానీ నరసావధానులు గారికి మాత్రం నేను ఉతికిన బట్టలు ధరించగానే ఒళ్ళంతా తేళ్లు జెర్రులు పాకినట్టయింది. చూశారా స్వామి యొక్క లీల. ఆయన శరీరం నిప్పుల మీద పెట్టినంత బాధ కలుగుతూ ఉన్నది ఆ నరసావధానులకి ఈ బట్టలు తొడుక్కోగానే. అది మామూలు వస్త్రంగా కాకుండా అగ్ని వస్త్రంగా ఉండదు. వెంటనే నరసావధానులు గారు నన్ను పిలిపించారు. నేను ఏదో క్షుద్ర విద్యతో మంత్రశక్తిని ఆ యొక్క వస్త్రాలలోకి ప్రవేశపెట్టానని, ఇటువంటి నీచమైనటువంటి పనికి శిక్ష విధింపబడుతుందని నా మీద కన్నెర్ర చేశారు.
వెంటనే న్యాయాధికారి వద్దకు ఫిర్యాదు చేశారు. న్యాయాధికారి నన్ను నిర్దోషిగా తేల్చాడు. నాయనా శంకరభట్టు, శ్రీపాదుల వారి యొక్క లీలలు అచింత్యములు, అంటే ఎవరి మనస్సుకు అందేవి కాదు. నేను న్యాయాధికారి వద్దకి వెళ్ళి అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కొంతసేపటికి శ్రీపాద శ్రీచరణులు 16 సంవత్సరాల నవయవన రూపంలో నాకు దర్శనమిచ్చారు. శ్రీపాదులు పుట్టినప్పటి నుండి తనకిష్టం వచ్చినటువంటి వయస్సులో భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. శ్రీచరణుల యొక్క లీలల్లో ప్రత్యక్ష సంబంధం కలిగిన వాళ్ళకి ఇది అత్యంత సహజంగా అనిపిస్తుంది. నేను శంకరభట్టు గారు సంభ్రమాశ్చర్యాలతో, అయ్యా మీరు ఉత్తమ బ్రాహ్మణ వంశంలో పుట్టినవాళ్ళు, నేనా రజక వంశంలో పుట్టినవాణ్ణి, నా దగ్గరికి మీరు రావటం ఉత్తమం కాదు అన్నాడు. దానికి శ్రీపాదుల వారు చిరునవ్వు నవ్వి, ఓయి నరసావధానులు ఎవరనుకున్నావు? వారు చాకలి మూటంత పాపాన్ని నెత్తిన పెట్టుకొని జీవనయాత్ర చేస్తూ ఉన్నటువంటి రజకుడు. రజకుడు అయినటువంటి నీవు బ్రహ్మజ్ఞానం కోసం తపించేటటువంటి ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడివి. అందువల్లనే నేను ఇక్కడికి రావడం ఏమాత్రం అసంగతం కాదు కదా అన్నారు స్వామి. అప్పుడు ఈ దాసుగారు, తిరుమల దాసు గారు శ్రీచరణుల యొక్క పాదాల మీద పడి వెక్కి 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 ఏడ్చాడు. అప్పుడు శ్రీచరణులు అమృత దృష్టితో చూస్తూ తిరుమల దాసు యొక్క తల మీద దివ్యమైన హస్తంతో నిమిరి లేవనెత్తాడు. వారి యొక్క దివ్య హస్తములను ఆయన శరీరం అంతా నిమిరాడు. అప్పుడు తిరుమలదాసుకి గత జన్మమంతా కూడా గుర్తుకొచ్చేసింది. స్వామివారి యొక్క కరస్పర్శకు నోచుకున్నాడు. తిరుమలదాసు గత జన్మలో ఎవరో తెలిసిపోయింది. నాలో ఉన్నటువంటి యోగశక్తులు చలనావస్థను పొందాయి అంటున్నాడు తిరుమలదాసు. అలాగే ఆయనలో ఉండేటువంటి కుండలని శక్తి కూడా జాగృతం అవటం మొదలుపెట్టింది. శ్రీపాదుల వారు నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ అంతర్ధానమైపోయారు. నరసావధానులు తన ఇంట్లో తోటకూరను పెంచుతూ ఉండేవారు దొడ్లో. ఆ రోజుల్లో బ్రాహ్మలు ఆకుకూరలు అవి పెంచుకుంటారు, కూరగాయలు.
వారి ఇంట్లో ఉండేటువంటి తోటకూర అత్యంత రుచికరంగా ఉండేదని ప్రతీతి. ఎంత అరిచి గీపెట్టినా కూడా ఎవ్వరికీ కూడా తోటకూర ఇచ్చేవాడు కాదు. ఎవరి నుండైనా తనకు విశేష ప్రతిఫలం ఉన్నది అని గనక అనిపిస్తే వాళ్ళకు మాత్రం తోటకూర ఇచ్చేవాడు. అంటే ఎవరితోనన్నా ప్రయోజనం ఉంటే. శ్రీపాదులు ఒకసారి తన తల్లిని తోటకూర వండబెట్టమని కోరాట. అది కూడా నరసావధానులు గారి ఇంట్లో నుంచి తెచ్చి వండమన్నట్ట. చూడండి లీలలు ఎట్లా ఉన్నాయో. అది అసంభవమైనటువంటి విషయంగా అనిపించింది ఆమెకి. ఈ మాట విన్నాడు తాతగారు బాపనాచార్యులు గారు. ఆయన అన్నాడు, నాయనా శ్రీపాద, రేపు ఉదయం నీవే స్వయంగా నరసావధాని తాతగారింటికి వెళ్ళి తోటకూర ఇవ్వమని అడుగు. నేను నిన్ను ఎత్తుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తా. ఒకవేళ నరసావధానులు తోటకూర ఇవ్వని పక్షంలో ఇక నీవు ఆ విషయమై పట్టుపట్టకూడదు అని అనగానే శ్రీపాదుల వారు అంగీకరించాడు. తెల్లవారింది. బాపనాచార్యుల వారు శ్రీపాదుణ్ణి ఎత్తుకుని నరసావధానులు గారి ఇంటి దగ్గరికి వస్తూ ఉన్నారు. పెద్దలను గౌరవించాలి, వారి యొక్క ఆశీస్సులని పిల్లలు కోరుకోవాలి అని దారిలో బాపనాచార్యులు గారు చెప్పారు. శ్రీపాదుల వారు సరేనన్నారు. వీళ్ళు వెళ్ళేసరికి నరసావధానులు గారు వీధి అరుగు మీద కూర్చొని ఉన్నాడు. అవధానులు గారికి పొడవైనటువంటి శిఖ ఉండేదిట, పిలక. అప్పుడే ఒక క్షురకుడు వచ్చి వారికి క్షురకర్మ చేసే ప్రయత్నంలో ఉన్నాడు. వీళ్ళు వెళ్ళేసరికి తాతగారి భుజాల మీద ఎక్కి కూర్చున్నాడు శ్రీపాదులు. నరసావధానుల వైపు చూసి చేతులు జోడించి నమస్కారం చేశాడు. ఈ హఠాత్ సంఘటనకి నరసావధానులు గారు నివ్వెరపోయాడు. శ్రీపాదుల యొక్క తీక్ష్ణమైన దృష్టి నరసావధానులు గారి యొక్క పిలక మీద పడింది. అప్రయత్నంగా నరసావధానుల వారి యొక్క పిలక ఊడి కింద పడిపోయింది. పిలక దానంతరది ఎట్లా ఊడిపడిందో అర్థం కాక అయోమయ స్థితిలో ఉండిపోయాడు. అప్పుడు శ్రీచరణులు తన తాతగారితోటి, తాత, నరసన్న తాతకి అత్యంత ఇష్టమైనటువంటి పిలక దానంతటదే ఊడిపోయింది కదా, ఇప్పుడు నేను వారికి అత్యంత ప్రేమపాత్రమైనటువంటి తోటకూర గురించి అడిగితే ఏం బాగుంటుంది? అసలే బాధలో ఉన్నాడు, ఇష్టమైన పిలక కాస్త ఊడిపోయింది, అసలే మహాదుఖంతో ఉన్న ఈ నరసప్ప తాతని నేనింకా ఎందుకు బాధ పెట్టాలి? మనం వచ్చిన దారిని ఇంటికి వెళ్ళిపోదాం అన్నారు. ఆ తర్వాత శ్రీపాదులు తనకి తోటకూర కావాలని ఏనాడు అడిగింది లేదు.
శ్రీపాదులు తనకు నమస్కరించడంలో జరిగినటువంటి మోసాన్ని నరసావధానులకు అర్థమైంది. వారు ధ్యానంలో కూర్చున్నప్పుడే వారినే పోలినటువంటి వర్చస్సు కలిగినటువంటి ఒకానొక వ్యక్తి వాళ్లలో నుండి బయటకు వచ్చాడు. నువ్వెవరివి, ఎక్కడికి పోతున్నావు అని నరసావధానులు అడిగాడు ఆ వచ్చినటువంటి తేజస్విని. ఆయన అన్నాడు, నేను నీలో ఉన్నటువంటి పుణ్య శరీరాన్ని. నీవు ఇంతదాకా ఎన్నోసార్లు వేదాలు పఠించావు, స్వయంభూ దత్తుణ్ణి ఆరాధించావు. సాక్షాత్తు ఆ దత్తుడే ఈనాడు శ్రీవల్లభుడిగా అవతరించినప్పుడు ఆ మహాత్ముణ్ణి అవమానించావు. నీకు నీ శిఖ మీద, నీ తోటకూర మీద ఉన్న ప్రేమాభిమానాల్లో లక్ష వంతు కూడా శ్రీపాద శ్రీవల్లభుడి యందు ఉంటే నీ జన్మ ధన్యమై ఉండేది. మోహం క్షయించిపోవటమే మోక్షము అన్న అద్భుతమైన మాట. మోహం ఎప్పుడైతే క్షయించిపోతుందో, క్షీణించిపోతుందో అదే మోక్షం. నీవు మోహపాశాల చేత బద్ధుడివై ఉన్నావు. నీకు అనతి కాలంలోనే దరిద్ర దశ పట్టబోతోంది. దాన్ని నివారించటానికే శ్రీపాదులు నీ నుండి తోటకూర దానం కోరుకున్నారు. వారు కోరినట్టు నీవు తోటకూరను వారికి సమర్పించి ఉంటే నీకు రాబోయేటటువంటి దారిద్ర్య దశ నిర్వీర్యం చేయబట్టమే కాకుండా అద్భుతమైనటువంటి ఐశ్వర్యం కూడా ఆ మహాత్ముడు నీకు అనుగ్రహించి ఉండేవాడు. అటువంటి అవకాశాన్ని నీవు చేజేతులారా పోగొట్టుకున్నావు. అయినా కూడా శ్రీపాదులు కరుణాసముద్రులు. వారి అవతారాన్ని గుప్తపరిచి మరి ఒక అవతారాన్ని ధరింపనున్నారు. నీవు ఆ సమయంలో దరిద్ర బ్రాహ్మణుడుగా పుడతావు. అప్పుడు కూడా నీవు నీ ఇంట్లో తోటకూరను పండిస్తావు. సరైనటువంటి సమయం ఆసన్నమైనప్పుడు నీ పుణ్యరూపమైనటువంటి నేను నీ శరీరంలోకి ప్రవేశిస్తా. ఆ తరువాత శ్రీచరణులు నీ ఇంటికి వచ్చి నీవు ప్రేమతో వండించి పెట్టినటువంటి తోటకూరను భుజించి నీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. శ్రీపాదులు నమస్కరించింది నీకు కాదు, నీలోని పుణ్యస్వరూపమైనటువంటి నన్ను తమలోకి ప్రవేశించమని ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు మాత్రం నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. శ్రీపాదుల చేత నమస్కరింపబడటం వల్ల నీలోని పుణ్యరూపమైనటువంటి నన్ను పోగొట్టుకున్నావు అని ఆ తేజోరూపం చెబుతున్నది ఇదంతా నరసావధానులకి. ఇంకా మిగిలింది నీలో ఉన్నటువంటి పాప పురుషుడు మాత్రమే అని పలికి అతనిలో ఉన్నటువంటి పుణ్యపురుషుడు శ్రీపాదుల వారిలో కలిసిపోయాడు.
అప్పటి నుండి నరసావధానుల యొక్క జీవన పరిస్థితులు క్షీణించిపోవటం మొదలైంది. అతని మాటను లెక్క చేసేవాళ్ళు లేరు. పూర్వం అతనిలో ఉన్నటువంటి వర్చస్సు ఇప్పుడు మరుగైపోయింది. ఈ పీఠికాపురం గ్రామంలో కలరా ప్రబలింది. అనేక మంది ప్రజలు మరణిస్తూ ఉన్నారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.